Hello friends, good morning, welcome back to channel Rishiram three two one. మీరు కనుక మా వీడియోస్ చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. సో ఇక్కడ నుంచి మన భోగి వీడియో అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ మార్నింగ్ అయితే లేచేసి మొత్తం అంతా కూడా తుడిచేస్తున్నాను. ఆ తర్వాత ఒత్తుకోవాలి, ఆ తర్వాత బయట కడిగేసి ముగ్గు అయితే వేయాలన్నమాట. సో మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారు, ఎందుకంటే ఎంత పెద్ద ఇల్లుని నేను ఒక్కదాన్ని చేయాలంటే నాతో అవ్వదండి, అందుకనేసి. సో ఇంకా తుడుచుకుంటూ ఉన్నాను అనమాట. చూడండి చెత్త ఎంత వచ్చిందో, పిల్లలుంటే ఇలా ఉంటుంది అనమాట, ఎవరు లేకపోతే నీట్గా ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికి అయితే నేను తుడుచుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా వంట కూడా చెయ్యాలండి. వంట అంటే దేవుడికి నైవేద్యం అది పెట్టాలి కదా, సో అదంతా చేసుకోవాలి. సో ప్రస్తుతానికైతే తుడుస్తూ ఉన్నాను అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ ఇంకా లోపలైతే అయిపోయింది అనమాట. ఇప్పుడు బయట ఇందాకే తుడిచేసాను మొత్తం అంతా కూడా. అండ్ ఇక్కడ చూడండి, ఇది నిన్న వేశారు, ముందు వీడియోలో కొంచెమే చూపించాను కదా. సో నైట్ అయిపోయిందని చెప్పేసి మీకు కని సరిగ్గా కనిపించిందని చెప్పేసి వీడియో తీయలేదు. ఇక చూ చూడండి ఎంత బాగా వేశారు. భోగి బసవరాజులు అంతేనా, ఎంత చక్కగా ఉందో చూడండి,
గంగిరెద్దు బసవన్న.
ఎంత నీట్గా ఉందో. సంక్రాంతి శుభాకాంక్షలు, చాలా నీట్గా ఉంది కదా. సో ఇంక ఇక్కడ ఏమీ వేయనవసరం లేదు. సో ఇప్పుడు నేను ఇక్కడ సింపుల్గా ఒక ముగ్గు వేసేస్తాను అనమాట. సంక్రాంతికి ఈరోజు సాయంత్రం మొత్తం అంతా మళ్ళీ కడిగేసి మళ్ళీ చెయ్యాలి. ఇంక ఇక్కడ తొడలేదని చెప్పేసి మళ్ళీ మా హస్బెండ్ చెప్తే ఇప్పుడు తొడడానికి వచ్చాము. అక్కడ చూడండి మంట పెట్టారు, చిన్న రెడీ అయిపోతాడు. కాదు ఇప్పుడు దాకా ఎలాగో ఉండు.
భోగి మంట పెట్టాము,
భోగి మంట కాదులే, చలి మంట.
చలిమంట చలిమంట పెట్టాము.
అంటే పొద్దున్నే స్నానం చేసి భోగి మంటకి వెళ్ళడానికి బద్ధకమైన వాళ్ళు ఇలాంటి మంట పెట్టుకుంటారండి, అంతే కదా సరేనా. సో ఇంకా ఈ విధంగా ఇక్కడ మంట పెట్టారనమాట. ఇక్కడ ఉంటే ఎంత బాగుందండి, చల్ల నీళ్ళు స్నానం చేశాను అనమాట.
ఇక్కడ ఇక్కడ మేము లేము, ఊరు వెళ్ళిపోయాము. ఊరు వెళ్ళిపోయేసరికి ఇక్కడంతా చెత్త ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ వేసేసారు. అది మొత్తం కాల్చాము, అది చేసామండి. ముసలోళ్ళు చలి కాంగుతారు.
ముసలాళ్ళు చలి కాగుతాను.
ఆహా, ఆల్రెడీ చెప్పేసావు కదా, ఇది ఉంటుందిలే బాబా.
అదే అదే రికార్డ్ అయిపోతుంది అదే.
సో ప్రస్తుతానికి ఈ విధంగా అవుతుంది, అక్కడ తుడుచుకోవాలన్నమాట. సో ఇంకా వంట అవ్వలేదు, పూజ అవ్వలేదు, ఏమీ అవ్వలేదండి. టైం వచ్చేసి సెవెన్ అయిపోతుంది అదనమాట. ప్రస్తుతానికి చూస్తున్నాను.
ఇంకా ఇక్కడైతే బయట తుడుస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇంటి ఎదురుగా మాత్రమే తుడిచాను. మా హస్బెండ్ ఇది ఇల్లు కాదా అనేసి అన్నారనమాట. మళ్ళీ బయటకు వచ్చేసి తుడుస్తూ ఉన్నాను. ఇక్కడ ఏం జోక్ వేస్తున్నారంటే మా హస్బెండ్, మైసూర్లో నీకు ఒక పని మనిషి, ఇక్కడ నువ్వు ఒక పని మనిషివి అనేసి అంటున్నారనమాట. సో అలా నవ్వుకుంటూ తుడుచుకుంటూ ఉన్నాము. అంటే ముందు రోజే మొత్తం అంతా కడిగేద్దాం అనేసి అనుకున్నాను, కానీ ఆ ముగ్గంతా పోతుందేమో అని చెప్పేసి ఆ రోజే తుడిచాను.
నేను ఫస్ట్ ఇలా ఇలా వంపుతున్నానండి. ఎదురు చిన్న మా హస్బెండ్ అంటున్నారు, అదే అంటే ఇలాగైతే ఎన్ని బకెట్లైనా సరిపోవు అన్నారు. ఇలాగంటండి, ఇలాగెయ్యాలంట అంతేనా? చిన్న
అందులో కొంచెం పేడ కలపాలి.
కల్పిస్తావా?
ఇది ఈ విధంగా అంటండి నేర్చేసాను చూసారా. ఇప్పుడు ఇంకా ముగ్గు వేయాలి, అయిపోయి. సో నా మో భోగి ముగ్గు అయితే ఇదిగోండి సింపుల్గా ఈ విధంగా వేసేసాను. బాగుందో లేదో చెప్పండి ఫ్రెండ్స్. రంగులు వేయడానికి టైం లేదు, పిల్లలు లేచారంటే ముగ్గే వేయడానికి టైం ఉండదు, అందుకే త్వర త్వరగా వేసేసాను. ఇవి చెరుకులండి. మా హస్బెండ్ ఇంకేదో అంటున్నారు. ఎలాగున్నాయి ఇవి?
చెరుకులా నాకు మంచి కానీ మంచిలే.
మరి ఎలా కనిపిస్తాను? ఇంకేదో వేస్తున్నాను ఫ్రెండ్స్, నాకు ముగ్గులు రాకపోయినా సరే. అమ్మా ఇగో తెచ్చిన గొబ్బెమ్మ. ఇక్కడైతే గొబ్బెమ్మ పెట్టేసాను అనమాట. పసుపు కుంకుమ పువ్వు పెట్టేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇంకొక చెరుకేస్తే అయిపోతుంది అనమాట బయట పని.
చెరుకు చెరుకు బారాలని చెరిపేసింది చూడండి ఫ్రెండ్స్. ఇక నీ దానికన్నా నాదే బాగుంది.
నువ్వేసావేటి?
నేనే కదా వేయించాను అది.
ఏ ఇచ్చేస్తారు ఎవరైనా,
నువ్వెందుకు వేయించలేకపోయినా మరి?
అది చెయ్యితో వేస్తే అది సాటిస్ఫాక్షనే వేరు.
నేను చేతి వేసాను అప్ప, అదంతా నేనే రాశాను ఇక్కడ కింద.
ఎక్కడ?
అగో ఆ కింద.
అవునా, అదే కదా రైటింగ్ నీలాగా అనిపించింది, ఎవరా అని అనుకున్నాను నేను. ఇప్పుడు ఓకే నా చూడు, దా ఆ చెరుక్కి ఈ చెరుక్కి
ఓకేలే.
ఓకే, కాకపోతే మళ్ళీ చెరుపుతున్నానే అట. చెన్నన్న ఎక్కడికి? చెన్నన్నా చెన్నన్నా ఓ చెన్నన్న ఎక్కడికి?
భోగి మంట.
భోగి మంట దగ్గరికి. ఎప్పుడు తెచ్చినావు కర్రలు ఇక్కడికి?
యోగకు ఐదుకి వచ్చినండి అమ్మాయి, పన్నెండు అయిపోతుంది. లోపల ఉండడు.
మాకు తీసుకెళ్దాం అనేసి ఎనిమిదికి వచ్చాడు అనమాట. పదైనా పంపించట్లేదు. ఇదిగోండి మా పిల్లకాయలు అయితే రెడీ అయిపోయారు. ఇంకా మా హెన్షికకు జడవేయలేదు. చూడండి మా సహర్ష పంచకట్టు చక్కగా రెడీ అయిపోయాడు అనమాట. ఏది సాహు నవ్వు. ఫ్రెండ్స్ ఇప్పుడు భోగి మంటకైతే వెళ్తున్నాం అనమాట. వీళ్ళకి అస్సలు ఎక్కడికి పంపించట్లేదు. ఎవరు రోడ్డు మీద కనిపిస్తే వాళ్ళు తాళాలు తీసేస్తున్నారు,
ఇది మా గౌరీ గడిది, ఇది మా బావది, ఇది మా బావది గడిది.
ఎంత రౌడీ మరి ఘోరం పండు రౌడీ.
దౌర్జన్యం చేస్తున్నారు ఇక్కడ.
భోగి
పదండి భోగి మంటకి,
బండి మీద వెళ్ళకూడదు, కర్ర పట్టుకుని.
పదండి పదండి భోగి మంట. సరే ఇగో వచ్చిన వాళ్ళందరూ బళ్ళు తీసుకెళ్లి ఇంట్లో పెట్టేస్తున్నారండి.
రెడీ.
పనికిరాదు.
ఇప్పుడు భోగి మంట దగ్గరికి అయితే వెళ్తున్నాం, పదండి.
ఎందుకంటే ఆ మంట దగ్గర ఎవరు లేరు కదా, జనాలు ఉంటే అందంగా ఉంటుంది కదా.
ఆ పదండి పదండి. ఇదిగోండి కర్రలు తీసుకొని భోగి మంట దగ్గరికి వెళ్తున్నాం.
కొత్త పెళ్లి కొడుకు, మా కొత్త పెళ్లి
కొత్త పెళ్లి కొడుకు అండి, ఫిబ్రవరి థర్డ్ అందరు వచ్చేయండి ఫ్రెండ్స్.
ఎప్పుడు మా వాడు మొహంలో కళ ఇది చూపించా, కళ చూడండి ఎలాగ మొహం నిగ్గ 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 లాడిపోతుంది. పెళ్ళి అయిన వన్ మంత్ తర్వాత మా వాడు మొహం చూడండి.
పదండి పదండి
దండం పెట్టి మా బావ ముందు వెళ్తాను.
ఫ్రెండ్స్. భోగి మంట అంతా అయిపోయిన తర్వాత మేము వెళ్తున్నాం కర్రలేయడానికి. అంతా అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్తున్నాం చూడండి. వేయండి వేయండి అమ్మా.
ఏంటండి వాళ్ళకి ఇసిరేయడమేనా? దగ్గర నుంచి అయ్యాలా?
అప్పుడు పొద్దున్న ఐదు గంటలకి ఆ టైంకి ఆరు గంటలకు వెళ్ళేవాళ్ళమాట. ఇప్పుడు మంట కనిపించేది. ఇప్పుడు పదకొండు గంటలకు వచ్చాం.
రోజు ఐదుకి వెళ్తే అందరి ముందు ఐదుకి వెళ్తాం చలికి భక్తికే ఏడు కొంతంటే దూరం కొంతాము. భక్తి కాదు, చలికి వెళ్ళిపోవడమే.
హ్యాపీ భోగి. భోగి మంట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మార్నింగ్ మార్నింగ్ వచ్చుంటే ఇంకా బాగుండేది.
అది పొద్దున ఆ కెమెరా కట్టేస్తాను కదా.
అంటుకోడదా?
తెచ్చాను కదా, ఇందాక తెచ్చాను కదా.
ఇంకా ఇక్కడైతే చక్కగా దండం పెట్టేసామన్నమాట. ఇంకా బొట్టు అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాను. ఆల్రెడీ చిన్న తెచ్చారు, కానీ ఎవరికైనా అడిగితే ఇవ్వచ్చు అన్నట్టుగా అలా తీసుకొని వెళ్తున్నాము.
ఇదిగోండి ఇంకా తినొచ్చేసి ఇక్కడ వంటలు అయితే చేస్తుంది.
సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అన్నం అయిపోయింది, కలగూర అయింది, పప్పు అయింది. ఇప్పుడు ఏంటి బెల్లం అన్నం అయితే చేస్తున్నాను అనమాట. మా దేవుడు మధ్యాహ్నం తింటాడంట ఫ్రెండ్స్, అందుకే మధ్యాహ్నం వండుతున్నాను.
లేదు
సో ఇది అయిపోతే ఇంకా పిల్లలకి భోగి పళ్ళు వేసేస్తే అయిపోతుంది అనమాట. సో ప్రస్తుతానికైతే అమ్మలి అవుతా ఉంది కాదా, ఎందుకు కరిగిపోద్ది కదా.
ఇది అంబలే డ్రెస్. సో ఇదిగోండి ఇక్కడైతే నేను బెల్లం జావ అండి, మా సైడ్ జావ అంటారా, జావ చేస్తుంది.
మోతి పాకులు
ఒక పక్కన వచ్చేసి పప్పు అయితే అయిపోయిందండి, చప్పటి పప్పు. సో
సప్పటి పప్పు పెట్టుకో, కారం పప్పు.
కారం పప్పు ఇంక తిని ఒక్కదే కాబట్టి ఇంక ఇక్కడ వరకు అయితే అయ్యింది.
ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి దేవుడి మూల పెట్టడానికి అరిటాకు అయితే తెచ్చారండి. చాలా పెద్దది తీసుకుని వచ్చారు. నా వంట కూడా అయిపోయింది. ఇప్పుడు దేవుడి మూల అయితే ప్రసాదం పెట్టాలి. అండ్ ఇక్కడ వచ్చేసి భోగి పళ్ళు ఇప్పుడైతే పిల్లలకి వేస్తామన్నమాట. ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. ఇదిగోండి పువ్వులు చాలా బాధతో ఒలుస్తున్నారండి ఇప్పుడు బయటకు వెళ్ళాలనేసి.
వంట కాదు, చాక్లెట్స్ బిస్కెట్లు అన్నీ కూడా పెట్టాలండి. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాయి చూపిస్తాను.
సో ప్రస్తుతానికి ఇలా ఉంది. ఏడు చూపిస్తాము. మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయాడండి. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళేసి దేవుడికి అయితే దండం పెట్టుకోవడమే. రండి ఫ్రెండ్స్,
బాగుంది బాగా. అక్కి అక్కోటి
ఇదిగోండి ఈరోజు భోగికి అయితే చప్పటి పప్పు, అన్నము, కలగూర, బెల్లం అన్నము, మూడు ఓరేలు అన్నమాట.
ఓరేలు
ఈరోజు పూజ అయితే మార్నింగే అయిపోయింది.
పన్నెండు పన్నెండు అయ్యేలోకి చేసేయాలండి.
ఇప్పుడు వచ్చేసి భోగి పళ్ళు వేస్తున్నామండి. ఇదిగోండి.
నాకు కొంచెం ఉంచుతారా?
దీర్ఘాయుష్మాన్ భవ.
నేను కూడా వెయ్యాలా? లేండి లేండి లేండి.
ఏ డబ్బు లేదు ఇందులో, మేము ఏరుకుందాం.
ఎక్కడెక్కడెక్కడ పిల్లలకి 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 వెయ్యాలి. నాకు చేస్తాను. పెళ్ళికి వేద్దావా చిన్నానా?
డబ్బులేవా?
ఫోటో దిగేద్దాం.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఫోటో తీస్తాను. నా నేను వెయ్యలేదు అసలు.
నిండు నూరేళ్ళు
చూడండి చూడండి ఇచ్చుడు నాన్న, ఇచ్చుడు. ఈడికి ఈడికి పెట్టు.
అదే తెంపండి నోకమ్మా.
ఆహా, నువ్వు ఓపెన్ చేయకు, అది అలాగ ఇచ్చింది. అది ఓపెన్ చూపించుకోను, అలాగ ఇచ్చేసాను.
ఏంటది?
ఇదిగోండి, మళ్ళీ ప్రతి సంవత్సరం ఇక్కడ ఉండాలనేసి కోరుకుంటున్నాము. ఉంటాం లేదో తెలీదు, ఉంటామా అందరము?
పక్క నెక్స్ట్ ఇయర్ ప్రతి సంక్రాంతికి ఉంటాం ఊర్లో ఖచ్చితంగా.
ప్రతి సంక్రాంతికి ఎక్కడున్నా రావాలి.
నువ్వు ఫిక్స్ అయిపో, ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి ఊర్లో మనం చేయాల్సిందే.
మేము పంజాబ్ నుంచి వస్తాం, మీరు మైసూర్ నుంచి రావాలండి.
మధ్యలో ఏ పెళ్ళిళ్ళు ఉన్నా ఇంకా ప్రతి సంవత్సరం
ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి బర్త్డే క్లియర్ కదా, బర్త్డే క్లియర్ అని చెప్పేసి ఇక్కడ గోల్డ్ రింగ్ తీసుకున్నారు అండ్ కడియాలు తీసుకున్నారు, బట్టలు తీసుకున్నారండి. ఇన్ని ఘనమైతే తీసుకున్నారు అనమాట.
బర్త్డేకి రాలేదండి కదండి, అందుకోసమని
పిల్లలకైతే భోగి పళ్ళు అయితే వేసేసాం. ప్రెసెంట్ అయితే ఇక్కడ వరకు అయ్యిందండి. ఇదిగోండి చూడండి ఒక్కసారి సంత మొత్తం ఇలా ఉంటది.
ఇది ఇలాగ ఉంటది.
ఇదంతా క్లీన్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫోటోలు అయిపోయి, భోగి పళ్ళు అయిపోయి, అన్ని అయిపోయాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా కొంచెం రీల్స్ ఫొటోస్ అయితే దిగాలి.
ఇది తుడుచుకోవాలండి ఇప్పుడు, కింద చూడాలి ఇప్పుడు.
ఈ కిందదంతా తుడుచుకోవాలండి ఇప్పుడు. ఫ్రెండ్స్ మా హస్బెండ్ డ్రోన్ అయితే తీసారనమాట. ఎక్కడ షూట్ చేస్తారండి? ఆ మన ఊరినే తీస్తావా?
మన ఊరు నేస్తా.
ఇదిగోండి ఇక్కడ డ్రోన్ అయితే ఎగురుతుంది, ఊరిని కవర్ చేస్తారంట.
అది ఒట్టు ఊరినే కవర్.
ఇదిగోండి ఇక్కడ మేము కవర్ అవ్వమా?
ఏమన్నా ఇట్లా వ్లాగ్స్ కదా వెళ్ళే వాళ్ళకి.
ఏరోప్లేన్ అంట.
ఇది ఎలాగా సభ, ఇది వేరే సభ. హాయ్ దీపు, నువ్వేంటి ఎలాగైపోయినావు ఆంటీ? నాకు దీపు ఎలాగైపోయి సంగతి బాగున్నావా? ఓకే టోపీ టోపీలా
ఇది రెండు ఆటలా డైమండ్ అంట. ఎక్కడుంది? అక్కడ ఆట వచ్చిందిగా, పోలే పోయిందే, పోయింది. నీకు వచ్చింది, ఈ పిల్లడికి వచ్చింది చూడండి.
ఆ?
కళ్యాణ్ కుమ్మేస్తుంది.
పోలీసులు రెండు వందలు తెస్తే ఇన్ని వచ్చాను.
కదా మరి ఇదే పండుగలకి ఇవే ఆడతారు ఎక్కడైనా.
నేను వెయ్యి రూపాయలు తెస్తే ఎంత ఉన్నాయి?
ఆ.
సో ఫ్రెండ్స్ లాస్ట్ సంవత్సరము చేశారు కదండి భోగి రోజు జంగం వారు అంటారనమాట. సో మన పెద్దవాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళకేమో చదివిపిస్తాం అనమాట. మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది. మా హస్బెండ్ చీటీ రాసి ఇచ్చారు, నాకు తెలియదు అని చెప్పేసి. సో ఇదేంటంటే ఒక్కొక్క పేరు చెప్తే వాళ్ళు పొగుడుతారు అనమాట. పొగిడితే మనము బియ్యము మనం తోచినంతది ఇవ్వాలి, అంతే కదండి. సో ఇప్పుడు వచ్చేసి అది అవుతుందన్నమాట.
చూసారు కదండి, ఊర్లో ఉంటే ఈ విధంగా జరుగుతుంది అనమాట పండగ అన్నది. సో ఇది ఓన్లీ భోగి వీడియో మాత్రమే. రేపు సంక్రాంతి వీడియో పెడతాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.